ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కీలకంగా వ్యవహరించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈసారి ఎన్నికల్లో ఆయన పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విషయం తెలిసిందే. ఆయనకి సపోర్టుగా మెగా ఫ్యామిలీ సభ్యులు ఇప్పటికే పిఠాపురంలో ప్రచారం నిర్వహించిన విషయం తెలిసిందే. కానీ Allu Arjun మాత్రం పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించలేదు. ఆయన స్నేహితుల కోసం నంద్యాల వెళ్ళిన విషయం మనకందరికీ తెలిసిందే. Allu Arjun నంద్యాలలో సందడి చేశారు. ఎన్నికలకు సమయంలో తన మిత్రుడు విజయం కోసం ప్రచారం చేయడానికి బన్నీ నంద్యాల వెళ్లారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నంద్యాల నియోజకవర్గంలో ఎన్నికల బరిలో ఉన్న శిల్పా రవిచంద్రారెడ్డి కోసం ప్రచారం చేయడానికి Allu Arjun వెళ్లారు. దీంతో పవన్ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ అందరూ కోప్పడిన విషయం తెలిసిందే. వైసీపీ అభ్యర్థికి ఎలా మద్దతు తెలుపుతారంటూ నెటిజన్లు ఆడిపోసుకున్న విషయం తెలిసిందే. ఇకపోతే ఇష్యూపై Allu Arjun గారి భార్య అల్లు స్నేహారెడ్డి గారు తాజాగా స్పందించారట. ఆమె మాట్లాడుతూ, బన్నీ కేవలం తన స్నేహం కోసం వెళ్ళాడు, అంతే తప్ప రాజకీయం కోసం కాదు. నా స్నేహితురాలు భర్త కోసం, ఆయనకి సపోర్ట్ కోసం వెళ్ళాం, నా వలనే ఇది జరిగింది అంటారట స్నేహారెడ్డి గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే శిల్ప రవిచంద్రరెడ్డి భార్య నాగినిరెడ్డి, Allu Arjun సతీమణి స్నేహారెడ్డి క్లోజ్ ఫ్రెండ్స్. వారిద్దరు క్లాస్మేట్స్ కూడా. స్నేహారెడ్డిని Allu Arjun వివాహం చేసుకున్న తర్వాత రవిచంద్రారెడ్డి, బన్నీ మంచి స్నేహితులయ్యారు. ఇరు కుటుంబాల్లో జరుగుతున్న శుభకార్యాలను వాళ్ళు పాల్గొన్న విషయం మనకందరికీ తెలిసిందే.